ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత డాక్టర్ మాటూరి శ్రీనివాస్ గారు.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. వాంఛలను భగ్నం చేసుకున్న భగవానుడు, అర్హత కలిగిన అర్హంతుడు, సమ్మాసంబుద్ధుడు అయిన భగవాన్ బుద్ధునికి నమస్సుమాంజలి. జ్ఞానోదయం అయిన తరువాత భగవాన్ బుద్ధుడు మొట్టమొదటిసారిగా చేసిన ఉపదేశాన్నే ధమ్మచక్ర ప్రవర్తన అంటాము. భగవాన్ బుద్ధుడు వారణాసి దగ్గరున్న ఋషిపత్తానంలో మృగదావనంలో ఉన్నారు. అప్పుడు ఆయన ఐదుగురు భిక్షులకి ఉద్దేశించి చెప్పిన సందేశమే ధమ్మచక్ర ప్రవర్తన. భిక్షువులారా, పరివ్రాజకుడు ఈ రెండు బంధనాల్లో చిక్కుకోకూడదు. వాటిలో మొదటిది కామోపభోగాల్లో సుఖం ఉందని అనుకోవడం, రెండవది దేహాన్ని బాధలకు గురి చేయడం. ఈ రెండు బంధాలు దుఃఖానికి కారణాలైనవి, గౌరవించతగనివి, అనర్థదాయకాలు. ఈ రెండు బంధనాల్లో చిక్కుకోకుండా ఉండడానికి జ్ఞాననేత్రాలు తెరిపించేవే ఉపశమం, ప్రజ్ఞ, సంబోధం, నిర్వాణం. వీటికి కారణమైనదే మధ్య మార్గం. దీనినే తథాగతుడు శోధించి సాధించాడు. ఈ మధ్య మార్గం ఎలాంటిదంటే ఎనిమిది మార్గాలు కలిగినది. సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనము, సమ్యక్ వ్యాయామము, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. ఇదే అష్టాంగ మార్గం. ఒక మంచి దారిలో పోతూ పోతూ ఉన్నప్పుడే ఆ మార్గం అష్టాంగ మార్గంలోకి వెళ్ళి కలుస్తుంది. చేతలతో చేసే మంచి పనులు మూడు విధాలుగా ఉంటాయి. ఇవి అష్టాంగ మార్గంలో సమ్యక్ కర్మలు. మాటల ద్వారా చేసే మంచి పనులు నాలుగు విధాలుగా ఉంటాయి. అవి అష్టాంగ మార్గంలో సమ్యక్ వాక్కులు. మానసికంగా చేసే పనులు మూడు. అవి అష్టాంగ మార్గంలో సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పాలు. అంటే అష్టాంగ మార్గం అంటే మనస, వాచ, చేతన ఆచరించే ఎనిమిది సత్కార్యాలు. భిక్షువులారా, దుఃఖం ఉంది. పుట్టుక, వృద్ధాప్యం, రోగం, మరణం ఇవన్నీ దుఃఖాలే. ఇష్టం లేని వారితో కలిసి ఉండడం, ఇష్టమైన వారికి దూరంగా ఉండటం కూడా దుఃఖమే. కోరుకున్న వస్తువు దొరక్కపోవడమూ దుఃఖమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఐదు ఉపాదాన స్కంధాలు దుఃఖమే. ఇదే దుఃఖ సముదాయము. ఉపాదాన స్కంధాలంటే పట్టుకొని వేలాడడం.
రూపస్కందము, వేదనాస్కందము, సంజ్ఞాస్కందము, సంస్కార స్కందము, విజ్ఞాన స్కందము. మనం చూసింది మనకు నచ్చడము, తినేది ఇంకా తినాలనిపించడము, వినేది ఇంకా వినే ఇంకా వినాలనిపించడము, చేసేది ఇంకా బాగా చేయాలనిపించడము, అలాగే వినకూడదనుకోవడము, చేయకూడదనుకోవడము, తినకూడదనుకోవడము, నచ్చినది నచ్చనిది రెండూ కూడా కోరికలే అంటాడు భగవాన్ బుద్ధుడు. భిక్షువులారా, పైన చెప్పిన అష్టాంగ మార్గమే దుఃఖాన్ని నిరోధించే మార్గం. దీన్నే ప్రతిపద అంటారు. ఇది నాలుగవ ఆర్యసత్యం. దుఃఖాన్ని తెలుసుకున్నప్పుడే అంతకు ముందు తెలియని విషయాలు నాకు తెలిసాయి, జ్ఞానోదయమైంది, విద్య జనించింది, కన్నుల ముందున్న చీకటి తొలగిపోయింది అంటూ బుద్ధుడు పంచవగ్గీయులకి తన మొదటి ధమ్మ సందేశాన్ని ఇస్తాడు. దీనినే బౌద్ధులు ధర్మచక్ర ప్రవర్తనగా ఆచరిస్తారు. ఇది మనిషి జీవనానికి ముఖ్యంగా అడ్డంకి కోరిక, అదే తృష్ణ. ఈ తృష్ణని ఎలా మనం నిరోధించుకోవాలి? బుద్ధుడు చెప్పిన ధర్మచక్ర ప్రవర్తనలో ప్రధానంగా మనిషికి దుఃఖం ఉంది, కోరిక ఒక దుఃఖం, ఈ దుఃఖానికి ఒక కారణం ఉంది, అంటే కోరికకు ఒక కారణం ఉంది, దుఃఖానికి ఒక నివారణ ఉంది, కోరికని మనం అడ్డుకోవాలి. అలాగే దుఃఖ నివారణ మార్గం ఉంది, ఇదే అష్టాంగ మార్గము. ఒక ప్రవాహంలో నువ్వు కొట్టుకుపోతున్నావంటే నీ కోరికల్ని నువ్వు అదుపులో పెట్టుకోలేనట్టు. ఆ ప్రవాహానికి నువ్వు అడ్డుగా నిలబడ్డావంటే కోరికల్ని నువ్వు పరీక్షిస్తున్నట్టు. ఆ ప్రవాహాల్లో నువ్వు ఎదురుడ్డి నిలబడ్డావంటే కోరికల్ని ఎదురొడ్డి నువ్వు వాటిని నిలదొక్కున్నట్టు. లేదు ఆ ప్రవాహాన్ని దాటావంటే కోరికల్ని జయించినట్టు. ఇది మనకి బుద్ధుని చెప్పిన ధమ్మచక్ర ప్రవర్తన.